హలో అండి, మన ఇంట్లో ఏదో ఒక అవసరాని కోసం టేప్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదండి. మనం సడన్గా అంటే త్వర త్వరగా ఏదైనా ప్యాక్ చేయాలనుకోండి, ఈ టేప్కున్న స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందని వెతుక్కోవడం సరిపోతుంది టైం అంతా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారిగా మనం అది ఎక్కడుందో చూసుకొని starting point safety pin attach చేసేసామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. అదేంటంటే మనం డైలీ బ్రషింగ్ కోసం పేస్ట్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది కొంచెం ఉండగానే మనం అయిపోయిందని పడేస్తూ ఉంటాం. సో అలా పడేయకుండా మన ఇంట్లో అట్ల కాడ కానీ చాక్ కానీ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ముందుకు ప్రెస్ చేసామంటే సైడ్స్ ఉన్న పేస్ట్ అంతా ముందుకు వచ్చేస్తుందండి. ఇలా మనం ఇంకా ఫోల్డ్ ఫోల్డింగ్ చేసేసుకొని హెయిర్ టిప్ టాప్ కానీ బటర్ క్లిప్ కానీ పెట్టేసామంటే పేస్ట్ అక్కడే ఆగిపోతుందండి. మనకి ఇంకా టూ డేస్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.